అలానే మీరు ఇక్కడ చేసి చూపించవచ్చు. మాకు కాగానే ఇక్కడ ఆన్ అని వస్తుంది, గమనించండి. ఇక్కడ ఈ ఆన్ ఉంటుంది, ఇక్కడ బిజీ ఉంటుంది, ఈ బిజీ ఉంటుంది. తర్వాత ఈ రెడీ బటన్ అంటే గ్రీన్ లైట్లో ఉంది. ఇప్పుడు వాళ్ళు అంటే బ్యాలెట్ రిలీజ్ అయిందనమాట. ఇందులో ఎవరికైనా ఓటు వేయచ్చు. మీరు గుర్తుపెట్టుకొని వేయమని చెప్పండి, వాళ్ళు రాసుకోవాలనుకుంటే ఇబ్బంది ఏం లేదు. ఏదైనా ఇక్కడ ఒకదానికి ఓటు వేసేస్తారు కదా. ఇప్పుడు ఇక్కడ 12 దానికి వేశారు. ఇక్కడ వివరాలు చూడొచ్చు మీరు. అది వచ్చి సరిగ్గా 12 సీరియల్ నెంబరు పేరు గుర్తు వచ్చి 7 సెకండ్లాగి దానంతట అది కట్ అయి వెళ్ళిపోతుంది. వచ్చి తర్వాత ఈ బీప్ వస్తుంది. ఈ బీప్ వచ్చి ఇప్పుడు ఈ బీప్ ఆగిపోయిన తర్వాత ఈ బిజీ వెళ్ళిపోయింది అంటే ఇప్పుడు ఇంకొక ఓటు వేయడానికి ఇది సిద్ధంగా ఉంది. మరొకసారి అవగాహన కోసం వేద్దాం. వేసాం, వేయగానే బిజీ అయింది. బిజీ కాగానే ఇక్కడ రెడీ అయింది. రెడీలో ఇంకొకటి ఇందాక 12 వేసాం కదా, ఇప్పుడు 7 వేశారు. ఇక్కడ చూడండి, ఈ 7 ఇప్పుడు ఇక్కడ 7కు సంబంధించిన వివరాలు వస్తాయి. వచ్చి సరిగ్గా 7 సెకండ్లు ఆగుతుంది అది. అంటే 7 అన్న 7 కాదు, ఏదైనా 7 సెకండ్లే అవుతుంది. ఆ 7 సెకండ్లే కట్ అయ్యి దాంట్లో పడిపోతుంది. తర్వాత ఈ శబ్దం వస్తుంది. ఈ శబ్దం వచ్చి మళ్ళీ యథావిధిగా ఆన్ మోడ్లోకి వస్తుంది.